హజ్ యాత్రికులకు సబ్సిడీలు ఉంటాయి. జెరూసలేం వెళ్లే వారికి ఆర్థిక సహాయం అందుతుంది. కానీ అమర్నాథ్ మానస సరోవరానికి వెళ్లే హిందువులకు మాత్రం ఏ సర్కార్ ఆర్థిక సహాయం చేయదు. ఒకవేళ చేసినా అది చాలా తక్కువ మొత్తంలోనే ఉంటుంది. అయితే అదంతా గతం. ఇప్పుడు హిందువులకు ఆర్థిక సాయం అందబోతోంది. అవును, మానస సరోవర్ యాత్రికులకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని యోగి సర్కార్ నిర్ణయించింది. ఇంత మొత్తంలో సబ్సిడీ ఇవ్వటం భారత చరిత్రలోనే తొలిసారి. అయితే యోగి ఈ నిర్ణయం పైన తీవ్ర డిబేట్ నడుస్తోంది. కొందరు దేశమంతా ఈ విధానం రావాలని అభిప్రాయపడుతుంటే మరికొందరు మతపరమైన యాత్రలకు ఆర్థిక సహాయం చేయటాన్ని తప్పుపడుతున్నారు. ఇంతకు మానస సరోవర్ యాత్రకు ఆర్థిక సహాయం నిర్ణయంపై ఈ డిబేట్ దేనికి? హజ్, జెరూసలేం యాత్రలకు ఆర్థిక సహాయంపై జరగని డిబేట్ యోగి డెసిషన్పై ఎందుకు జరుగుతోంది? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. భగవంతుడిపై విశ్వాసం, నమ్మకం భక్తులను ఎంత దూరమైనా తీసుకువెళ్తుందని చెప్పటానికి నిలిచే ఉదాహరణలో కైలాస మానస సరోవర యాత్ర ఒకటి. ఇది ఎంతో సాహసంతో కూడుకున్న యాత్ర. భక్తులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ అద్భుతమైన యాత్రను పూర్తి చేయాలని కోరుకుంటారు. మానస సరోవరంలో స్నానం చేయటం, కైలాస పర్వతాన్ని దర్శించటం కోట్లాది హిందువుల ఆకాంక్ష. అయితే సముద్ర మట్టానికి సుమారు పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవటం అంత సులభం కాదు. కొన్నిసార్లు యాత్రికులకు ఊపిరి ఆడని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అయినప్పటికీ ప్రాణాలకు తెగించే కైలాస సందర్శనకు భక్తులు సిద్ధపడతారు. ఇది అందరికీ సాధ్యం కాని ఆధ్యాత్మిక ప్రయాణం. ఎందుకంటే కైలాస మానస సరోవర యాత్రకు ఖర్చులు కూడా అధికమే. ఒక వ్యక్తి మానస సరోవరానికి వెళ్ళి రావాలంటే లక్షా యాభై వేల నుంచి మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అందుకే చాలా మందికి మానస సరోవర యాత్ర కలగానే మిగిలిపోతుంది. అలాంటి వారికే శుభవార్త చెప్పారు యోగి.
मैं इस अवसर पर इन सभी यात्रियों का हृदय से अभिनंदन करते हुए उनकी सुखद और मंगलमय यात्रा की कामना करते हुए भगवान देवाधिदेव महादेव से प्रार्थना करता हूं कि उनकी कृपा इन सब पर बनी रहे, ये सकुशल वापस आएं और वापस आएंगे तो उत्तर प्रदेश के यात्री फिर एक एक लाख रुपए की सहायता उत्तर प्रदेश सरकार से जरूर पाएंगे।
కైలాస మానస సరోవర్ యాత్రికులకు యోగి చెప్పిన గుడ్ న్యూస్. రాష్ట్ర ప్రభుత్వం తరపున యాత్రికులకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నట్లు ప్రకటించారు.
యాత్రకు వెళ్లే తొలి బ్యాచ్ భక్తులకు శుభారంభ్ పేరుతో కిట్లు అందజేస్తున్నామని చెప్పారు. మహాశివుడి ఆశీర్వాదాలతో భక్తులందరూ క్షేమంగా వెళ్లి తిరిగి రావాలని ఆకాంక్షించారు. యోగి తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్రంలోని వేలాది మంది భక్తులకు గొప్ప ప్రోత్సాహకంగా, ఒక గొప్ప వరంలా మారనుంది. నిజానికి ఈ యాత్రకు అయ్యే ఖర్చు అధికంగా ఉండడంతో ఆర్థికంగా వెనుకబడిన భక్తులు తమ కలను నెరవేర్చుకోలేకపోతున్నారన్న విషయాన్ని గుర్తించారు యోగి. ఫలితంగా యాత్రికులకు ఆర్థిక భారాన్ని తగ్గించి మరింత మంది ఆధ్యాత్మిక ప్రయాణాన్ని చేపట్టేలా ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం కింద ఆర్థిక సహాయం పొందటానికి కొన్ని నిబంధనలు, అర్హతలను నిర్దేశించారు. యాత్రకు వెళ్లే సమయంలో దరఖాస్తుదారులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శాశ్వత నివాసితులై ఉండాలి. అలాగే కేంద్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం ద్వారా వెళ్ళినా, ప్రైవేటు ట్రావెల్ ఏజెన్సీల ద్వారా వెళ్ళినా, సొంత ఏర్పాట్లతో వెళ్ళినా ఈ పథకానికి అర్హులే. యాత్ర పూర్తయిన తొంభై రోజులలోపు దరఖాస్తుదారులు సంబంధిత శాఖ వెబ్సైట్ ద్వారా తమ అప్లికేషన్ ఫారంలను సమర్పించాలి. అవసరమైన డాక్యుమెంట్లు స్కాన్ చేసిన కాపీలను కూడా అప్లికేషన్తో జత చేయాలి. దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అర్హులైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకు నేరుగా డబ్బులను బదిలీ చేస్తారు. ఈ ఆర్థిక సహాయాన్ని ఒక వ్యక్తి జీవిత కాలంలో ఒకసారి మాత్రమే ఇస్తారు. ఒకవేళ యాత్రకు వెళ్లిన యాత్రికుడు మరణిస్తే వారి జీవిత భాగస్వామి లేదా ఆధారపడిన కుటుంబ సభ్యులు కూడా ఈ హెల్ప్ కోసం దరఖాస్తు చేసుకోవటానికి ఛాన్స్ కల్పించారు. ఈ పథకాన్ని దుర్వినియోగం చేసినా లేదా వాస్తవాలను దాచిపెట్టి లబ్ధి పొందడానికి ప్రయత్నించినా నిధులను తిరిగి రాబట్టుకోవడంతో పాటు చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటామని యూపీ సర్కార్ హెచ్చరించింది. ఇంతవరకు అంతా ఓకే. యోగి సర్కార్ నిర్ణయంపై హర్షాతిరేకాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దేశమంతటా ఇదే విధానం అమల్లోకి రావాలనే డిమాండ్లు కూడా మొదలయ్యాయి. మక్కా యాత్రకు ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయని, హిందువుల యాత్రకు ఆర్థిక సహాయం చేయటం దేశంలోని తొలిసారి అని మెచ్చుకుంటున్నారు. మరికొందరు మాత్రం యాత్రలకు డబ్బులిచ్చే బదులు పేదలకు సహాయం చేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. మరికొందరు మతపరమైన యాత్రలకు ఆర్థిక సహాయం చేయటాన్ని తప్పుపడుతూ కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి మతపరమైన యాత్రలకు ఆర్థిక సహాయంపై డిబేట్ ఈనాటిది కాదు. మన దేశంలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు, జెరూసలేం వెళ్లే క్రైస్తవులకు ప్రభుత్వాలు సబ్సిడీ ఇస్తున్నాయి. ఆ మాటకొస్తే ఇస్లామిక్ దేశాల్లో ఏ ఒక్క ప్రభుత్వం హజ్ యాత్రకి సబ్సిడీ ఇవ్వదు. ఒక్క భారత్ మాత్రమే హజ్ యాత్రికులకు సబ్సిడీ ఇస్తోంది. కానీ తమ పుణ్యక్షేత్రాలకు వెళ్లే భక్తులకు ఎలాంటి సబ్సిడీలు ఇవ్వలేదు. కొన్ని రాష్ట్రాలు కొద్ది మొత్తంలో ఆర్థిక సహాయం చేస్తున్నాయి. కైలాస మానస సరోవర్ యాత్రకు యోగి సర్కార్ ప్రకటించిన లక్ష రూపాయల ఆర్థిక సహాయమే అధికం. అందుకే ఈ నిర్ణయంపై ఇంత చర్చ.
వాస్తవానికి ఏ ఒక్క మతాన్ని సర్కార్ ప్రోత్సహించరాదని రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ సెవెన్ చెప్తోంది. దీని ప్రకారం హజ్ రాయితీని క్రమంగా తగ్గించాలని రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం హజ్ సబ్సిడీని కేంద్రం తగ్గిస్తూ వచ్చింది. రెండు వేల పన్నెండు పదమూడులో ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం రెండు వేల పదమూడు పద్నాలుగులో ఆరు వందల తొంభై కోట్లు, పదహారులో నాలుగు వందల ఎనిమిది కోట్లు, పదిహేడులో రెండు వందల కోట్లు కేటాయించింది. రెండు వేల పద్దెనిమిదిలో రద్దు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు హజ్ యాత్రికులకు సబ్సిడీలు ఇస్తున్నాయి. యోగి నిర్ణయాన్ని సమర్థించే వారు కూడా ఇదే చెప్తున్నారు. మానస సరోవర్ యాత్రికులకు లక్ష ఆర్థిక సహాయం చేయటం రైటే అంటున్నారు. ఏది ఏమైనా యోగి నిర్ణయం ఓ సంచలనంగానే కనిపిస్తోంది.